ఫ్రెండ్స్, అయితే ఈ గోండ్రి బెబ్బులి కొమరం భీమ్ గారి యొక్క సమాధి వీడియో తీయడానికి చాలా అయితే కష్టపడ్డాం. కొన్ని వందల కిలోమీటర్లు దాటుకొని వచ్చాము. దగ్గర దగ్గర మహారాష్ట్రకి ఒక ముప్పై కిలోమీటర్లు వెళ్తే మహారాష్ట్ర వచ్చేసింది, అంత దూరం వచ్చాము. అయితే మేము మనం వచ్చింది అక్కడ నుంచి గుంటూరు నుంచి మహారాష్ట్ర దగ్గరకు వచ్చాము ఆల్మోస్ట్. సో దగ్గర దగ్గర చాలా ఖర్చు అయింది. అందులోనూ ఈ ఒక్క వీడియోకి రెండు రోజులు కేటాయించాల్సి వచ్చింది. అందులోనూ మొత్తం కూడా అడవి ప్రాంతం, వర్షాలు పడుతున్నాయి. బండి మాది చూసా కదా, మన ఎఫ్ యమహా ఎఫ్జెడ్ ఆల్రెడీ అందరికీ తెలుసు. అదేంటంటే ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చి తెలియదు, ఎందుకంటే ఎటు చూసినా దట్టమైన అడవే, భయంకరంగా ఉంటుంది. ఆల్రెడీ వీడియోలు కూడా చూసుంటారు మీరు ఇప్పుడు. ఓకే, ఇంకా వీడియోలోకి. Hi friends, welcome to Vikram Vihari channel. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే ఆదిలాబాద్ జిల్లాలో జోడేఘాట్ అనే గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు ప్రజెంట్ మన వీడియో వచ్చేసరికి గోండ్రు బెబ్బులి కొమరం భీమ్ గురించి. సో ఆయన చనిపోయిన ప్రదేశం ఎలాగైనా చూడాలని చాలా మంది అనుకుంటా ఉంటారు. సో నేనైతే ప్రజెంట్ ఇప్పుడు ఆ ప్లేస్లో ఉన్నాను. ఈ రోజు వీడియో మొత్తం కూడా గోండ్రు బెబ్బులి కొమరం భీమ్ గురించి. Already triple R movie shooting మొత్తం కూడా ఈ గోండ్రి బెబ్బులి కొమరం భీమ్ గురించి, allurisitaramaraju గురించి. సో అయితే allurisitaramaraju గారి యొక్క సమాధి మనం తీయడం జరిగింది వీడియో ఆల్రెడీ. ఇప్పుడు వచ్చేసరికి గోండ్రి బెబ్బులి కొమరం భీమ్ గారి సమాధి తీయబోతున్నాము. అది కూడా ఏంటంటే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి పాత్ర మొత్తం కూడా ఈ గోండ్రి బెబ్బులే. అందులోనే ఏంటంటే ఈ రాజమౌళి గారు నిర్మించే సినిమా మొత్తం కూడా ఈయన యొక్క క్యారెక్టర్ని, అంటే ఈయన యొక్క నిజమైన జీవితాన్ని బేస్ చేసుకుని సినిమా తీయడం జరుగుతుంది. సో ఈయన వచ్చేసరికి ఆదివాసుల కోసం, గిరిజనులు, వాళ్ళ యొక్క పేద కుటుంబాలు, అంటే వాళ్ళకి జరిగి జరగక వాళ్ళందరి కోసం పోరాటం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఆయన గురించి ఒక రెండు మాటలు మాట్లాడుకుందాము. ఆయన వచ్చేసరికి ఆసిఫాబాద్లో అక్టోబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో ఆయన జన్మించడం జరిగింది. అది కూడా ఏంటంటే ఆయన చిన్నతనం నుంచి పెద్ద అయ్యేంత వరకు కూడా ఆ ఊరు కానివ్వండి, ఆ ప్రజలు వాళ్ళ యొక్క అవి ఉంటాయి కదా జీవన విధానాలు, ఏం మారలేదు, ఏం డెవలప్ అవ్వలేదు. ఎందుకంటే ఏం పని చేయాలన్నా నిజాం ప్రభుత్వానికి పన్ను చెల్లించాలి. సో ఫ్రెండ్స్, అయితే ఈ కొమరం భీమ్ గారు ఏంటంటే వాళ్ళ యొక్క జీవన విధానాలు చిన్నప్పటి నుంచి నలభై సంవత్సరాలు ఆయన బతికింది మొత్తం కూడా ఏం మారలేదు. ఎప్పుడు చూసినా కానీ అట్లాగే ఉండటంతో ఆయనకే కోపం వచ్చి ఏంటంటే నిజాం ప్రభుత్వాన్ని అడుగుతానని వెళ్తాడు. ఎందుకంటే వాళ్ళు ఇల్లు కట్టినా కానీ, ఆవులు మేపుకున్నా, పొలం పండించినా, ఏది చేసినా కానీ ప్రతిదానికి పన్ను విధిస్తారు. అందులోనూ పంట బాగా పండితే ఆ భూమి మొత్తం మాది అని పంటను కూడా లాగేసుకుంటారు అనమాట. సో ఈ నిజాం ప్రభుత్వం అంటే ఎంత కఠినమైన శిక్షలు వేస్తారంటే పన్ను కట్టకపోతే రోజు వచ్చి కొట్టి, అంటే శిక్షలు గుర్రాల మీద వచ్చి కొట్టడం జరుగుతూ ఉంటుంది కదా, మూవీస్లో చూస్తాము, సేమ్ మ్యాచ్ అలాగే జరుగుతుంది. సో ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఏంటంటే చివరికి ఇంకా ఈ గోండ్రు బెబ్బులు కొమరం భీమ్ గారు ఏంటంటే ఇంకా నిజాం ప్రభుత్వాన్ని కలిసి మాట్లాడదామని వెళ్తారా, అక్కడికి వెళ్తే అనుమతి దొరకదు. ఇంకా ఇట్లా కాదు, ఇంకా దండయాత్ర మొదలు పెట్టాలని ఆ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళని కలుపుకొని ఇంకా తిరుగుబాటు చేయడం మొదలు పెడతారు. ఎందుకంటే ఇసుకెత్తిపోయారు అప్పటికి, ఎన్నాళ్ళున్నా కానీ గిరిజనుల్ని హింసించి ఆ శిక్షలు కొడతాం ఇవన్నీ జరగడంతో ఆయన తట్టుకోలేకపోయారు ఇంకా. సో అయితే ఈ కొమరం భీమ్ గారి యొక్క ఉద్యమం పేరు వచ్చేసరికి జల్ జంగల్ జమీన్ అనే పేరు పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ కొమరం భీమ్ గారు ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఏంటంటే అడ్డు వచ్చిన వాళ్ళందరినీ చంపుకుంటూ వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఉద్యమం కొనసాగించుకుంటా ఎవరైనా అడ్డు వస్తే చంపేయాలి కదా, అంటే నిజాం ప్రభుత్వం అంత క్రూరమైన శిక్షలు వేస్తా ఉన్నారు ప్రజల మీద. ఇవన్నీ తట్టుకోలేక ఇంకా తిరుగుబాటు ఒకరినొకరిని చంపుకోవడం మొదలైంది. సో అయితే ఇంకా నిజాం ప్రభుత్వం భయపడి కొమరం భీమ్ గారిని పిలిచి ఆఫర్ వచ్చింది. ఏంటంటే కొన్ని భూములకు పట్టాలు ఇస్తాము, కొన్ని ఇల్లు మామూలుగా మీ కింద ఉంచుకోండి, ఒక రాజ్యాన్ని మీ కింద పెడతాము, మీరే ఏలుకోండి అని ఆఫర్ ఇస్తారు. అయితే కొమరం భీమ్ గారు దానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆయనకు కావాల్సింది స్వేచ్ఛ, ఎవరిని వాళ్ళు పరిపాలించుకోవడం సొంతంగా, అది కావాల్సిన దానికి. అందుకని వీటి ఏటికి అమ్ముడు పోలేదు. కానీ ఆయనతో పనిచేసే వాళ్ళు ఒక అతను అమ్ముడు పోయి ఏంటంటే ఈ తిరుగుబాటు జరుగుతున్నప్పుడు ఆయన వచ్చేసరికి ఈ జోడేఘాట్ ఈ గ్రామంలోనే దాక్కోవడం జరుగుతుంది. ఈ గ్రామంలోనే దాక్కోవడం జరుగుతుంది కదా. అయితే ఆయన ఆయన పక్కన ఉండే వాళ్ళ ఒక అతను మళ్ళీ పిలిచి, అంటే ఈ నిజాం ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే ఏంటనుకున్నాం రాజకీయాలు కదా ఇవన్నీ, ఒకళ్ళు అమ్ముడు బాబోతే ఇంకొకళ్ళు అమ్ముడు పోతా ఉంటారు అనమాట. అయితే ఆ పక్కన ఉన్న ఆయన అమ్ముడు పోయి ఈ యొక్క కొమరం భీమ్ గారు, గోండ్రు బెబ్బుల కొమరం భీమ్ గారు ఈ జోడేఘాట్ గ్రామంలో ఉన్నారని తెలుసుకొని ఆయన పట్టించారు. అంటే ఆ ఒక్క వ్యక్తి ఆయన పట్టించాడు. సో ప్రభుత్వం ఇక్కడే ఆయన చంపేయడం జరిగింది. ఈ రోజు మనం ప్రస్తుతం అయితే ఆయన సమాధి మనం ఈ రోజు వీడియో చేయబోతున్నాము. అద్భుతంగా ఎక్సలెంట్ గా ఉంటుందని చెప్పగలను. వీడియో అయితే మీరు ఒకటే చేయాలి, కంటిన్యూషన్ చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో ఏంటంటే కొత్తగా స్పెషల్గా వాళ్ళ యొక్క జీవన విధానాలు కానివ్వండి, వాళ్ళ యొక్క ఆచారాలు, వాళ్ళ యొక్క మతం, వాళ్ళ యొక్క దేవతలు కానివ్వండి, వాళ్ళు పాటించే పద్ధతులు, వాళ్ళ వస్త్రాలు, ఇవన్నీ కూడా ఒక మ్యూజియం కూడా ఉంది. అద్భుతమైన మొత్తం వీడియోలు, అంటే అవన్నీ సామాగ్రి ఉంటుంది కదా, మొత్తం క్లియర్ కట్గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందే మీరు చేయాల్సిన ఒకటే, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ కొట్టండి. ఓకే ఓకే స్టార్ట్ మరి, let's go.
ఎన్ని ద్వారాలు? ఒకటి, రెండు, మూడు, నాలుగు ద్వారాలు ఉన్నాయి మొత్తం. ఇదిగో ఇక్కడ చూడు, వ్యవసాయం మొత్తం కూడా అరక దున్నుతున్నట్టు. గిరిజనులు, అటవీ వాసులు. చూసా కదా ఇల్లు మొత్తం కూడా ఎట్లా ఉన్నాయి మొత్తం కూడా ఇప్పటికీ పెంకుటిల్లే. సో ఆయన పోరాడిందే దీనికోసం, ఇవన్నీ మారాలని. కానీ ఇంకా అట్లాగే ఉన్నాయి. ఎక్కడో ఒక ఇల్లు కొద్దిగా చేంజ్ అయింది అంతే, కానీ ఇంకా అట్లాగే పూరిల్లు మొత్తం పెంకుటిల్లు మొత్తం అట్లాగే ఉన్నాయి ఇంకా సేమ్ టు. సో ఇక్కడ వచ్చేసరికి ఇందాకలేమో జెంట్స్ కదా, అంటే ఒక ఆయన అరక దున్నుతున్నట్టు కనిపించింది. ఇక్కడ వచ్చేసరికి లేడీస్ అనమాట. పొలంలో విత్తనాలు నాటుతా వ్యవసాయం చేసుకుంటూ మొత్తం అడవి, అసలు అడవి కొండల మీద వ్యవసాయం చేసేస్తున్నారు మొత్తం అందరు కూడా. అంటే సరైన ప్లేసు, భూమి కూడా ఏం లేదు, ఉండటానికి సరైన ఇల్లు లేదు, ఇంకా పరిస్థితులు దారుణంగానే ఉన్నాయి. ఆయన పోరాడింది ఇవన్నీ మారాలని, కానీ కొంచెమే మారింది, ఇంకా కొంచెం ఉంది. సో ఉండే కొంది అప్డేట్ అవుతుంది కాబట్టి మొత్తం కూడా మారుతాయి. యా కోండ్రి బొబ్బిలి కొమరం భీమ్ ఎంత ఉంది ఎందుకు ఏంటి అవి బెలూన్సా రాళ్ళ? ఫ్రెండ్స్ కొమరం భీమ్ గారు చనిపోయింది అయితే ఈ ఊరే. ఇదిగో చూడండి ఒకసారి ఊరు మొత్తం ఎట్లా ఉందో. సో వాళ్ళు ఏంటంటే ఎక్కడ చనిపోతే అక్కడే సమాధి చేస్తారని అయితే ఒక ఆచారం ఉంది, అంటే వాళ్ళ వంశంలో వాళ్ళని కానివ్వండి. సో ఇది అందుకే పక్కనే ఉంది చూడండి, ఇక్కడే చనిపోయింది, ఇక్కడే సమాధి చేయడం జరిగింది ఆ స్టాట్యూ సమాధి. ఫ్రెండ్స్ అయితే కొమరం భీమ్ గారి యొక్క వృత్తులు అంటే వాళ్ళ సాంప్రదాయాలు మొత్తం ఎట్లా ఉంటే చెప్తాను కదా. సో దానికి సంబంధించిన మ్యూజియం మొత్తం కూడా మీరు ఒకరొకరు మీకు తెలిసి చెప్తారండి. అంటే నేను కొత్త కదా, నాకు అంతగా తెలియదు నాగరికతలు మీ అన్నీ
అతను మధ్యలో ఉన్న కొమరంభీం
మధ్యలో ఉన్న ఆయన.
వీళ్ళు అందరినీ పిలిపించి హమారా జల్ జంగల్ జమీన్ హమారా హై,
మళ్ళీ చెప్పండి.
जल जंगल जमीन हमारा है. वो दूसरों ब्रिटिश वाले पर होता तो जब उन लोग आके अपना जंगल को जमीन को అందరినీ పిలిచి మనం అందరం ఒకటే కాపాడదామని చెప్తున్నాడు ఆయన.
అందరిని ఒక దగ్గరే పిలిచి మనమే కాపాడుకోవాలి అడిగిందని చెప్తున్నారు.
చెప్తున్నాడు.
ఇంకా ఇవన్నీ ఇవన్నీ వాడేవి.
ఇవి మన సాంప్రదాయంలో వాడే ఇవి గుంతి బాణలు.
యారు బాణాలు అంటారు కదా, ఇవి కూడా వేటాడడానికేనా లేకపోతే?
బాణలు అవి అవి కూడా వేటాడటానికి అయితే మనకు పనికిరాయి.
జస్ట్ ఎగ్జాంపుల్గా పెట్టారు ఈ వరకు.
ఇవి మన దేవుడి దగ్గర ఉంటాయి, భీమన్న దేవుడి దగ్గర కానీ మన పెద్ద దేవుడి దగ్గర కానీ అవి ఉంటాయి.
చిన్న చిన్న గంటలు అలాంటివి.
ఇవేమో మన పెళ్ళిళ్ళ పందిరికాడ ఇట్లా రెండు కొయ్యలు వాతేటి అట్లా పెట్టుకుంటారు వెనుక. ఇవేమో చిట్టే, ఇది మన జొన్న పెద్ద జొన్న పోస్తారు చూడు, జడ్డు గంటలు ఇట్లా మూడు కొయ్యలు ఉంటాయి దాంట్లో, ఇట్లా పోసుకుంటూ పోతారు. ఇదేమో మన సాంప్రదాయంలో ప్రధానులు తోటి వాడుకుంటారు, ఊదుతూ ఉంటారు.
పాటలు పాడుతూ ఉంటారు, ఊదుతూ ఉంటారు పెళ్ళిళ్ళ టైంలో కానివ్వండి వాటికి కూడా మొత్తం సన్నాయి డోలకులు.
అవన్నీ ఇవి మన ఎల్లమ్మను. ఇవేమో మన పనిముట్లు అన్నట్టు అయితే ఏదైనా పని చేసేటి మన ఇవి కత్తులు, అవేమో దీపావళికి ఎడ్లకు కాల్చేస్తారు అవతల సైడ్ చూడండి.
అదే ఏమన్నా ఆ చివరివి.
ఏమో బురక పిట్టలు పెడతారు,
చిన్న చిన్న పెట్టలో పక్షులు పట్టేవి, ఉచ్చులు అంటారు కదా.
పక్షులు పట్టేటి పక్షులు పట్టేటి ఇవి.
ఇది మామూలుగా లేదు.
ఇదే మన ఇప్పుడు దండ్రి దేవుడు అని చెప్పిన చూడు, అట్లనే తుడుము, అట్లనే తుడుము డప్పు అట్లా కొట్టుకుంటారు, అట్లా వాయిస్తారు, ఇవి ఇట్లా ఎగురుకుంటారు.
దేవుడు ఆచారం. ఇదిగో గోపి, మామూలుగా అట్లా ఎగరడం లేకపోతే దేవుడు అని.
పెంటి అది తీసుకుంటారు,
సో ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు దాకా మ్యూజియం మీకు చూపించిన అన్నీ కూడా ఏంటంటే ఇది వాళ్ళ చేతిలో ఉన్నాయి చూడండి, అంటే ఆచారం అనమాట. డోలకులు కానివ్వండి మొత్తం అన్నీ కూడా ఇట్లా ఇట్లా ఆ ఫెస్టివల్ వచ్చినప్పుడు ఏంటంటే అవన్నీ తీసుకొని సన్నాయి ఊదుతా ఊదుతా డ్యాన్స్ చేస్తూ ఉంటారు.
డాన్స్ చేస్తూ ఉంటారు వాళ్ళు.
సంబరం, పెద్ద సంబరం లాగా
పెద్ద సమ్మానం లాగా ఒక నాలుగు నెలలు ఉంటుంది అది.
అవన్నీ ధరించుకోవాల్సిందే.
దర్యాలు చూడవచ్చు.
సో ఫ్రెండ్స్ అయితే చూసారు కదా మొత్తం కూడా ప్రతి ఒక్క చేతిలో మన మ్యూజియంలో తీసిన అన్ని వస్తువులు కూడా వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఈ మెయిన్ మ్యూజియం ఒక ఏంటంటే వాళ్ళ సాంప్రదాయం, వాళ్ళ సాంప్రదాయం, వాళ్ళ ఆచారాలు ఇవన్నీ తెలియజేయడం కోసం ఈ మ్యూజియాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా ఎంత అడవిలో ఎంత పల్లెటూరులో చూపించారు కదా ఊరు ఎట్లా ఉందో, అంటే కొమరం భీమ్ గారు చనిపోయిన ఊరు. ఇదిగోండి డోల్ అది చూపిస్తున్నాం. ఓకే, ఇవన్నీ అంటే అడవిలో దొరికేవి అన్నీ కూడా ఇవి వాళ్ళ వస్తువులు, వీణ సాంగ్లు పాటలు పాడటానికి. సో ఇవి వచ్చేసరికి ఏంటంటే మూలికలు, గిరిజన చెట్ల మందులు చెప్పాను కదా. గిరిజనులు ఇంకా వాళ్ళు మనలా ట్యాబ్లెట్లు అయ్యేం ఉండవబ్బా, మొత్తం కూడా అడవిలో దొరికే మూలికలు అన్నీ కలిపి రుద్ది వేసేసుకుంటారు. సాయంత్రకాలం తగ్గిపోయింది అనమాట, మళ్ళా వారం వారాలు ఉండవు. సో ఇవన్నీ కూడా ఇక్కడ వాడేవి. ఇవి కొమ్ములు కదా ఓకే. సో ఫ్రెండ్స్ ఇది చూడండి కొమ్ములు, నాలుగు కొమ్ములు ఉన్నాయి ఇక.
ఒక బండ్లు, ఇవన్నీ పనిముట్లు. ఇంక వీటి గురించి మీకు చెప్పాల్సిన పని లేదు, ఇవన్నీ చూసే ఉంటారు మీరు ఆల్రెడీ. మామూలుగా ఏదన్నా పనికి ఉపయోగించామన్నమాట అన్నీ. సో ఇవన్నీ కత్తులు, కటార్లు. ఇవి వచ్చేసరికి ఎద్దులు మనం మామూలు చూసినాయే, అంటే ఎద్దు ఏ పడితే అవి తినకుండా ముసుకే మాస్క్ లాంటివి అనమాట. అంటే పిచ్చిగడ్డలు అన్నీ తినకుండా ఎద్దుకు మూతికి కడతాం కదా, ఆ మాదిరి ఉంటాయి ఇవన్నీ అయ్యే తాళ్ళు వచ్చే కదా. ఇవన్నీ బొట్లు. ఉంగరాలా, ముష్టికలు, ఉంగరాలు అన్నీ పెట్టారు ఎందుకు అవి? సిగ్గు బిళ్ళలు, మద్దాం, గాజులు, పాతకాలపు. ఆహా, అప్పుడు కాలం వేరు కదా, అందుకోసం పెట్టారు. వాళ్ళ కాళ్ళు చూసిన కడియాలు, చేతి కడియాలు, నడిదపాటి, సర్రి, చాలా ఉన్నాయి కడియాలు.
మరి పొద్దున్న నాలుగు గంటల కూర్చోవాలి వస్తుంది.
కత్తి చూడు, అవతల పక్క చూడు, మామూలు లేదు. చేతి ఆభరణాలు, ఇత్తడి వస్తువులు అప్పుడు కాలం నాటి. సో ఫ్రెండ్స్, కొమరం భీమ్ గారి యొక్క అంటే వాళ్ళ యొక్క ఆచారాల్లో ఇది కూడా ఒకటి అనమాట. సో ఇది వచ్చేసరికి చూడండి, వాళ్ళ యొక్క దేవత. సో గోండుల పెర్సపెన్ దేవత. సో చూసారు కదా, అంటే వాళ్ళ యొక్క పనిముట్లే మొత్తం కూడా, మొత్తం కూడా వాళ్ళ యొక్క పనిముట్లే. అంటే ఇక్కడ చూడండి, ఇంకా వేరు వేరు రకాల గిరిజనులు ఉంటారు కదా, జాతులు అంటే చాలా మంది ఉంటారు కదా, తెగల వాళ్ళు అంటారు. సో వాళ్ళందరి యొక్క దేవుళ్ళు. గిరిజనులు అంటే చాలా మంది ఉంటారు ఫ్రెండ్స్, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. వాళ్ళలో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా దేవతలు, వాళ్ళందరూ అనమాట. ఇక్కడ కూడా బొమ్మలు మొత్తం ఇంకా చెప్పాను కదా, వాళ్ళ పనిముట్లే వాళ్ళ యొక్క ఆచారం, వాళ్ళ దైవం మొత్తం కూడా. చేసే వృత్తిని గౌరవిస్తే తిరిగి మనకి ఏదో ఒకటి మంచిగా లభిస్తుంది. అట్లా మళ్ళా కులాలు మతాలు కొట్టుకోరు మొత్తం కూడా అట్లా. కొలం అరబీ మయూర్ దేవత ముట్లంట. ఓకే, మన మొహం షెడ్ వేసింది.